Tiger Babu for the first time auto అయితే ఎక్కాడు. చాలా వింతగా చూస్తున్నాడు. మా కార్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది, అందుకనేసి అయితే ఇంకా మేము ఆటోలో వెళ్తున్నాము. ఎక్కడికో తెలుసా? tiger babu vaccination ఉంది, అందుకనేసి అయితే అంకురా hospital కి వెళ్ళాము. tiger babu నడవడమే కాదు, ఇంకా రన్ చేయడం కూడా నేర్చుకున్నాడు. వీడి క్యూట్ స్మైల్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మేము tiger babu checkup కోసం అయితే 2 బ్రాంచెస్ ని కన్సల్ట్ అవుతాము. ఒకటి బంజారా హిల్స్, ఇంకొకటి ఎల్బీ నగర్. ఎందుకు ఈ 2 బ్రాంచెస్ అనేది మీకు చెప్తాను త్వరలోనే. ఇంకా ఈ బ్రాంచ్ లో చెకప్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకో బ్రాంచ్ కి వెళ్ళాము వ్యాక్సిన్ కోసం. ఇక్కడ temperature, height, weight everything check చేసి నాకైతే అంతా ఫైన్ అని చెప్పారు. టైగర్ కన్నా పీడియాట్రిషియన్ అయితే సునీల్ మోహన్ సార్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా చూడండి, టైగర్ వ్యాక్సిన్ ఇవ్వగానే బాగా ఏడ్చేశాడు. మేము వెళ్ళింది దివాళీ ముందు రోజు, అందుకోసం సార్ అయితే ఇక్కడ వాడికి దివాళీ గిఫ్ట్ ఇస్తున్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.